Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే ఈరోజు మార్నింగ్దే. ఈరోజు మార్నింగే నేను ఏంటంటే ఈరోజు డీటాక్సీ వాటర్ ఒక రెండు రోజులు తగ్ మానేసి ఇప్పుడు ఒక టూ డేస్ ఇది తాగుతాను. ఇదైతే ఏంటంటే ములగాకు పొడి. ములగాకు తెచ్చుకుని మనకి ఆకు దొరికితే తెచ్చుకుని అది ఆరబెట్టి పౌడర్ చేసుకోవచ్చు. లేదని మనకు దొరకకపోతే రెడీమేడ్ కూడా దొరుకుతుంది. ఇలా ఒక పౌడర్ తీసుకుని ఒక స్పూన్ వేసుకుని హాట్ వాటర్ వేసుకోవాలి. మనం ఎలా తాగగలిగితే తాగొచ్చు, లేదంటే ఒక నిమ్మ చెక్క పిండుకొని హనీ వేసుకుని తాగొచ్చు. లేదంటే ఇలా తాగొచ్చు అంటే తాగగలం అనుకుంటే ఇలా తాగొచ్చు. ఎంటీ స్టమక్తో తాగాలి. ఇదైతే తాగేసాను. ఇది తాగేసాక మొన్న డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను మా ఊరికి, బేగం బజార్ వెళ్ళాం కదా అక్కడ. అయితే అవన్నీ రోజు చెప్తున్నాడు నానబెట్టు నానబెట్టు అని చెప్పేసి, నేనైతే మర్చిపోతున్నాను నానబెట్టడం. ఇంకా ఈరోజు అయితే నానబెట్టి పెడితే నైట్ వచ్చాక జ్యూస్ చేసుకుని తాగుతాడంట. అవైతే సన్ఫ్లవర్ సీడ్స్, పంపింగ్ స్వీట్స్, బాదము, ఇంకా అంజూరు ఉంది, అది అది కూడా వేస్తాను. వేసి నానబెట్టేసి పెడతాను.
మా అమ్మాయి కూడా తాగితే బాగున్ను.
ఏం తాగదు అది, ఆ బూస్ట్ తప్ప ఇంకేమి తాగదు. ఈడనుకో ఏం చెప్తే అది చేస్తాడు. ఇది తాగు డాడీ, ఇది మంచిది, అది కొనుక్కున్నా, అది కొంటాను, ఇది కొంటానంటే ఆ అంటాడు. డేట్స్ కూడా అయిపోయినాయి, డేట్స్ కూడా తీసుకోవాలి. ఇందులో ఉంటే డేట్స్ కూడా ఒక రెండు డేట్స్ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేవు, అయిపోయినాయి. అదనమాట ఆడికైతే రెడీ చేశాను. మార్నింగ్ అయితే ఇంకా ఈరోజు లంచ్ బాక్స్ బంగాళదుంప టమాటా మాట. ఆనియన్స్ వేసాను, వీడియో తీయలేదు, టమాటాలు వేసాక గుర్తొచ్చింది, వీడియో స్టార్ట్ చేశాను. అయితే మా అబ్బాయిని అన్నాను, డాడీ కొంచెం హెల్ప్ చేయవా, పొటాటోస్ కట్ చేసి ఇవ్వా అన్నాను. ఇస్తాను అన్నాడు. అయితే చాపర్ ఇందులో ఉండిపోయింది అనమాట, వాడికి ఇచ్చాను. చూడండి మా చిట్టి వాడి దగ్గరే ఉంటుంది. వాడు కొంచెం నాకు పొటాటోస్ అయితే కట్ చేసి ఇచ్చేసాడు. నేనైతే ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయి, వాడు కట్ చేస్తున్నాడు. ఇంకా కట్ చే వాడు కట్ చేసి ఇచ్చేసాక వాడు ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తాడు. నేనైతే వాళ్ళకి ఇంకా వాడికైతే నైట్ దోశలు వేసుకున్నాం మేము. వాడైతే లేటుగా వచ్చాడు కదా డీమార్ట్కి వెళ్ళి, ఇంకా దోశలు అవి ఏం తినలేదు. వాడి వాడేది వాటా ఉండిపోయింది అన్నమాట. అయితే మా పాప అయితే పెరుగన్నం తింటానన్నది. ఇంకైతే మా పాపకైతే పెరుగన్నం పెట్టేస్తాను, వాడికైతే ఎగ్ దోశలు వేసేస్తాను, తింటాడు. ఇందులో అయితే కారము ఉప్పు వేసేస్తున్నాను. వేసేసి కొంచెం వేగిపోయాక దేంట్లోకి సరిపడినంత వాటర్ అయితే వేసేసుకుంటాను. ఇంకా సింపుల్గా అలా వండేస్తున్నాను. ఏమీ లేవు వెజిటబుల్స్. రాత్రి ఆకుకూరలు తీసుకొచ్చాను కానీ అవన్నీ క్లీన్ చేయాలి, అవన్నీ చేసుకోవాలి. అవన్నీ ఉబ్బడి చేసినప్పటికి టైం పడుతుంది. అందుకని ఇంకా మార్నింగ్ అయితే ఇంకా పొటాటో టమాటా వేసేసి కర్రీ అయితే చేసేస్తున్నాను లంచ్ బాక్స్లోకి. కూర అయితే ఇంకా ఇంట్లోకి సరిపడినంత వాటర్ అయితే వేసేసుకున్నాను. మూత పెట్టేస్తాను, కూర అయితే అయిపోతుంది. ఇంకా వాడికి దోశల పిండి అయితే బయట పచ్చడి కూడా బయట పెట్టాను. నైట్ బొంబాయి చట్నీ చేశాను కదా, చట్నీ అయితే ఉన్నది, అది బయట పెట్టాను. ఇంకా దోశల పిండి కూడా బయట పెట్టాను. వాడికైతే ఎగ్ దోశలు వేసేసి రెండు ఇచ్చేస్తాను. పిల్లలకి లంచ్ బాక్సులు అయితే పెట్టేస్తాను ఫస్ట్. మా వాడికైతే స్నాక్స్ పదకొండు గంటలకు తినడానికి శనగలు అయితే నల్ల శనగలు, కాబూలు శనగలు రెండు కలిపి నానబెట్టాను. అవైతే బాయిల్ చేసాను, అవి వీడియో తీయలేదు. కీరా కట్ చేశాను, లెమన్ కట్ చేశాను. వాడికైతే అవన్నీ రెడీ చేసాను. ఇంకా రైస్ పెట్టేశాను. పిల్లలిద్దరికి లంచ్ బాక్సులు అయితే సర్దేశాను. ఇంక ఇదే లంచ్ బాక్సులు పిల్లలవి సర్దేశాను. ఇంకా మా అమ్మాయి అయితే వచ్చేసింది. మా అమ్మాయికి అయితే పెరుగన్నం పెట్టాలి. మా అమ్మాయికి పెరుగన్నం పెట్టేసి మా అబ్బాయికి అయితే ఎగ్ ఎగ్ దోశ అయితే వేసేస్తాను. వీడియో అయితే ర్యాండమ్గా తీసాను, ఫుల్గా ఏం తీయలేదు అదనమాట. ఇంకా మా వాడికైతే దోశ వేసాను. వాడు ఇన్స్టిట్యూట్కి వెళ్ళలేదు, మార్నింగ్ నైన్ థర్టీకి వెళ్ళాలన్నమాట. టైం టెన్ అయిపోయింది కదా, ఇంకా హాఫ్ అన్ అవర్ ఇంకా ఆన్లైన్లో వినుకుంటా టిఫిన్ చేస్తున్నాడు. ఇంకా మా అమ్మాయి అయితే వీడియో పెట్టాను, వీడియో ఆన్లో ఉన్నది తిను అంటే ఇంకా అందులో తిప్పుతుంది స్పూను అదనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా తినేసాక వెళ్తారు. ఇంకా మా పిల్లలిద్దరికి పెట్టాక నాకు పె నాకేం పెట్టరా అని మా చిట్టీలు రెండు చూస్తున్నాయి అన్నమాట. ఇంకా మా చిట్టీలకి అయితే బనానా తినిపిస్తున్నాను. ఏదో పెద్ద సీరియస్గా తినేసినట్టు స్టార్ట్ చేసేస్తాయి. స్టార్ట్ చేసేసి కొంచెం వరకు తినేసి ఇదో పక్క వెళ్ళిపోద్ది, ఇదో పక్క వెళ్ళిపోతుంది. పూర్తిగా తినవు. కొత్తిమీరే బాగా ఇష్టంగా తింటాయి. వాళ్ళిద్దరికీ పెడుతున్నాను కదా, ఇది ఎక్కడ పెరుగన్నం తింటుంది, ఆడ అక్కడ తింటున్నాడు కదా, ఇలా మెడ పైకెత్తి ఇలా చేతులు పైకెత్తి ఏం పెట్టింది మమ్మీ అక్కాలకి అన్నయ్యకి అని చూస్తున్నాయి అన్నమాట. చూసేవాడు ఎలా తిన్నాడు దాన్ని చూస్తున్నాయి. అందుకని అట్లకి బనానా తినివేస్తుంది అనమాట. అంతే, కొంచెం తినేసింది, దానికి బోరు కొట్టేసింది. ఆడు తిన్నాడు కదా, ఆడు వెనకాల వెళ్తుంది ఇప్పుడు, ఆడి దగ్గరికి వెళ్ళిపోవాలి ఇప్పుడు అర్జెంటుగా. అందుకని ఆడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇదైతే తిన్నామా అన్న అని ఆలోచిస్తుంది. కొంచెం తిన్నాడికి మొహం మొత్తేస్తుంది, మళ్ళీ కాసేపు ఉన్నాక పెడితే తింటాయన్నమాట. అలా చేస్తే మా చిట్టి వెళ్తే భలే టైం పాస్ భలే అయిపోతుందిలే, బాగుంటుంది. నాకు డాగ్స్ అంటే పెద్ద ఇష్టం ఉండదు కానీ ఇవి పెంచుకోవడం స్టార్ట్ చేసిన కానీ ఇవంటే బాగా ఇష్టం. ఇవే ఇవి టైం పాస్ మంచిగా ఉంటాయి.
నేను ఏంటంటే డీసెంట్ మెయింటైన్ చేస్తాయి, మాట్లాడవు. అయ్యి కుక్కలు అయితే అరుస్తూ ఉంటాయి. అదే నిన్న డిష్ వాషర్లోని గిన్నెలు పెట్టాను కదా, గిన్నెలు తీయడం వీడియో తీసాను. అయితే తీస్తే గిన్నెలన్నీ మరకలు మరకలుగా మబ్బు మబ్బుగా ఉన్నట్టుగా డల్గా ఉన్నాయి. అదేంటి వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టాను కదా, అలా అయినా ఇలా ఉన్నాయి ఏంటని చూస్తే సాల్ట్ అయిపోయింది. మనకు సాల్ట్ అయిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే గిన్నెలు షైనింగ్గా మెరుస్తూ ఉంటాయన్నమాట. సాల్ట్, లిక్విడ్, పౌడర్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకో గిన్నెలు మెరుస్తూ ఉంటాయి. అదే సాల్ట్ అయిపోయింది అనుకో గిన్నెలు మరకలు మరకలుగా డల్గా, తోమకుండా మామూలుగా ఉత్తి నీళ్ళలో కడిగేసి మనం పెట్టేస్తాం చూసారా, అలా ఉంటాయన్నమాట. ఆ తేడా తెలుస్తుంది. అప్పుడు నాకు డౌట్ వచ్చి సాల్ట్ అయిపోయినట్టుంది, నేను వన్ మంత్ నుంచి వాడట్లేదు కదా, సాల్ట్ అయిపోయినట్టుందని చెప్పేసి ఇంకా ప్లేట్లు కూడా జిడ్డు అంతా ఏం పోలేదు. ఇంకా అందుకని చెప్పేసి సాల్ట్ అయిపోయినట్టున్నది అని చెప్పేసి ఇంకా సాల్ట్ది సాల్ట్ వేసేది ఇదైతే లిక్విడ్ పౌడర్ వేస్తాము. దాని ఈ స్టాండ్ కింద ఉంటదన్నమాట, ఆ మూలన ఉంటుంది. లైట్ వేస్తాను చూడండి. అదిగో ఆ మరలా ఉంది కదా, ఆ మర ఇప్పితే అందులో వేయాలన్నమాట సాల్ట్. అందులోని వీళ్ళు మనకి డిష్ వాషర్ ఇచ్చినప్పుడు గల్లా ఇస్తారు మనకి. ఆ గల్లా ఆ మర ఇప్పేసి ఆ గల్లాలో వేయాలి. ఆ మర ఇప్పేసి ఆ గల్లా పెట్టి ఆ సాల్ట్ అయితే వేయాలి. సాల్ట్ అయితే నా దగ్గర లేదు, సాల్ట్ బుక్ చేయించాను, సాల్ట్ అయితే వచ్చింది. వచ్చితే ఇప్పుడు వెంటనే మరి పని ఆగిపోయింది కదా, ఇంకైతే అందులో వేస్తున్నాను అనమాట. ఫుల్గా మనకి వాటర్, మనం సాల్ట్ వేస్తానే ఉంటాము, అలా వాటర్ పైకి వస్తానే ఉంటుంది. సాల్ట్ లోపలికి వెళ్తుంది, వాటర్ పైకి వస్తూ ఉంటుంది. ఇంకా వాటర్ వచ్చేస్తుంది, ఫుల్ అయిపోయింది సాల్ట్ అన్నంత వరకు వేయాలి. అదిగో సాల్ట్ మనకి కనిపించేంత వరకు వేయాలన్నమాట. వేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి already one and half hour పెట్టి రాత్రి నుంచి కడుగుతుంది కదా ఈ గిన్నెలు, కానీ షైనింగ్ లేవు. కానీ ఇప్పుడు సాల్ట్ వేసాను కదా, ఇంకా సాల్ట్ వేసాక ఒక వన్ అవర్ పెడతాను. ఎందుకంటే ఇంకా ఆ జిడ్డు జిడ్డుగా మరకలు మరకలుగా ఉన్న గిన్నెలు వాడబుద్ధి అయ్యేది కదా, ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ పెట్టేసి ఆన్ చేసేసి ఒక వన్ అవర్ పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్గా షైనింగ్గా మెరుస్తున్నట్టు కడిగేస్తుంది. ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తుంటే మా మమ్మీ ఏం చేస్తుంది, ఇవన్నీ తీస్తుంది, డబ్బాలు తీస్తుంది, ఇవన్నీ తీస్తుందని మా చిట్టి అటు ఇటు అటు ఇటు తిరిగేస్తా ఇలా ఇలా పైకి పైకి చూస్తుంది, ఏంటి చేస్తుంది ఏంటి చేస్తుంది. ఇదైతే పౌడరు, వాషింగ్ పౌడర్, ఇదే కడుగుతుంది సామాన్లు. మనం గిన్నెలతో సబ్బు ఎలా వాడతామో అలాగా వాడడానికి ఈ పౌడర్ అన్నమాట. ఈ పౌడర్ ఏమో ఇందులో వేయాలి, సాల్ట్ ఏమో అరతీసి అందులో. చూడండి ఎలా చూస్తుంది మా చిట్టి, అక్కడ ఏం చేస్తుంది మా మమ్మీ అని.
ఇప్పుడైతే వన్ అవర్ పెడతాను, ఎందుకంటే ఇంకా నిన్నటి నుంచి కడుగుతుంది కానీ ఎంగుళ్ళు పోయినాయి, కానీ షైనింగ్ అయితే లేదు, డల్గా ఉన్నాయి గిన్నెలు జిడ్డు జిడ్డుగా. ఇంకా అందుకని చెప్పేసి సాల్ట్ వేసాను కదా, ఇంకా one hour one and half hour అవసరం లేదు, వన్ అవర్ పెడదాము. పెట్టేసి ఆన్ చేసాను, అదైతే కడుక్కుంటుంది అన్నమాట. ఇది ఈ రోజు అయితే ఇదైతే షింక్లోని వేద్దామని చెప్పేసి ఈ ప్యాకెట్ అయితే తెప్పించాను, షింక్లో వేయాలి. అది కూడా వీడియో తీస్తే వీడియో పెడతాను మీకు. Okay friends, bye.